విహారీ పెళ్లి జరుగుతున్న దగ్గరికి విహారీ కుటుంబ గురువుగారు వస్తారు. గురువుగారు, ఈరోజు మంచి ముహూర్తమేనా అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఈరోజు మంచి ముహూర్తమే లేదమ్మా, అయినా ఎందుకు అడిగారలా అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. ఈరోజు మా విహారికి సహస్రకు పెళ్లి గురువుగారు అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. ఈరోజు రాక్షస ముహూర్తం. ఈరోజు ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళ పెళ్లి జీవితం మొదలవక ముందే వాళ్ళిద్దరూ కూడా పైలోకానికి వెళ్ళిపోతారని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటలు విని విహారీ కుటుంబం అంతా కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఈరోజు ఈ పెళ్లి జరగడం అంత మంచిది కాదు, ఈ పెళ్లిని ఇక్కడే ఆప్ చేయండి అని గురువుగారు చెప్తూ ఉంటే ఆ మాట విని పద్మాక్షి కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక పెళ్లి మంటపం మీద ఉన్న సహస్రాన్ని తీసుకుని పద్మాక్షి కిందకు వస్తుంది. ఏమండి, మీరు కూడా రండి అని చెప్పి పద్మాక్షి సహస్ర అలాగే సహస్ర వాళ్ళ నాన్నను తీసుకుని పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.